తాజాగా కూటమి ప్రభుత్వంపై కీలక వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం దూకుడు మీద ఉంది. రకరకాల కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను అరెస్టు చేస్తుంది. ముఖ్యంగా మద్యం కుంభకోణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కుదిపేస్తుంది. అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కీలక నేతలు, అధికారులు పెద్ద ఎత్తున అరెస్టు అవుతున్నారు. ఇక తదుపరి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అనే పెద్ద ఎత్తున జరుగుతోంది ప్రచారం. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో సమావేశాలు అవుతున్నారు. ఈ క్రమంలో వారిలో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. కొడతానంటే కొట్టమనండి, మీరు ఏ పుస్తకంలోనైనా సరే వారి పేర్లు రాసుకోండి, అన్యాయం చేసిన వారికి సినిమా చూపిస్తాం, రిటైర్ అయినా లాక్కొస్తాం, దేశం విడిచిపెట్టి వెళ్లినా తిరిగి రప్పిస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈరోజు తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారిలో ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలను చేజెక్కించుకునేందుకు tdp కూటమి ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఈ పరిస్థితుల్లో ఈ రోజు greater Visakha corporation, Parvathipuram, Ramachandrapuram municipal కౌన్సిలర్లు, కార్పొరేటర్లతో జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై వారితో చర్చించారు. కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థలను అక్రమంగా చేజిక్కించేందుకు ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నికల సమయంలో జరిగిన విషయాన్ని ప్రస్తావించారు. రాష్ట్రంలో తాడిపత్రి మున్సిపాలిటీ మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకుందని, కానీ ఆ పార్టీ కౌన్సిలర్లను మనం లాగేద్దామని అప్పటి వైసీపీ ఎమ్మెల్యే అడిగితే తాను ఎమ్మెల్యేను హౌస్ అరెస్టు చేసే tdp గెలిచే వాతావరణం కల్పించినట్లు గుర్తు చేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ చూస్తే ఆయన పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉన్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా పార్టీలో ధైర్యం కల్పించడానికి ధైర్యంగా ముందుకెళుతున్నట్లు తెలుస్తోంది. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి ఓటమి నుంచి బయటపడి పార్టీని విజయ పథంలోకి తెప్పించేందుకు ముందుకెడుతున్నారు. మరి ఈ ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి.